మరి గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపరేషన్ ఇక స్టార్ట్ చేయండి. మరి నేను గ్రూప్ టూలో మెయిన్స్ కి ఏ విధంగా చదవడం వలన, ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవడం వలన మెయిన్స్ లో అత్యధిక స్కోర్స్ చేసి ఒక గెజిటెడ్ క్యాడర్ సాధించానో ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ మెంటర్షిప్ లో కూడా నేను ఇప్పుడు జాయిన్ అయిన విద్యార్థులకి అదే ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేసి మీకు ఉద్యోగం వచ్చేలా చేయాలనుకుంటున్నాను. ఓకే సార్, అయితే సాధారణంగా మన ప్రిపరేషన్ స్ట్రాటజీలో మెయిన్స్ లో చూడండి నాలుగు సబ్జెక్టులు ఇచ్చాడు. సో ఇంతకుముందు అంటే మొత్తం జనరల్ స్టడీస్ ఒక పేపర్ ఉండేది, పేపర్ టూ పేపర్ త్రీ. ఇప్పుడు అలా కాదు, నాలుగు నాలుగు డెబ్బై ఐదు మూడు వందల మార్కులు అన్ని కూడా డైనమిక్. సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, పాలిటీ, ఏపీ హిస్టరీ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది న్యూ. కాకపోతే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రిలిమ్స్ జిఎస్ లో మనం చదివేవాళ్ళం. సార్ ఒకటి ప్రిపరేషన్ లో ఎలా ఉంటుందంటే, ఎవరైనా సరే జీరో నుంచి స్టార్ట్ చేయండి, నాలుగు సంవత్సరాలు చదివిన వాళ్ళు కానివ్వండి, ఈ పుస్తకాలన్నీ చదివేటప్పుడు ప్రిపరేషన్ వే కొంతమంది ఏం చేస్తారు, ఒకసారి మొత్తం చదివేసి పక్కన పెడదాం, రెండో రివిజన్కి వెళ్దాం. ఓకే, కొందరు ఏం చేస్తారు, చదువుతూ ల్యాక్ చేస్తూ వెళ్తుంటారు. ఓకే, అంటే మన ప్రిపరేషన్ లో చాలా మంది యొక్క ఆలోచన నైన్టీ పర్సెంట్ ఏంటంటే, ముందు ఒకసారి మొత్తం తిప్పేద్దాం, తిప్పేసి పక్కన పెడదాం, తర్వాత రెండో రివిజన్ చేద్దాం, తర్వాత మూడో రివిజన్ చేద్దాం. చేశాక మార్కెట్లోకి మళ్ళీ బుక్స్ వస్తుంటాయి, ఈ స్టూడెంట్స్ మళ్ళీ మీ యొక్క ఫ్రెండ్స్ వస్తారు, ఒక బిట్ అడుగుతారు, నువ్వు గందరగోళంగా చదివి ఉంటావు కదా అప్పటి వరకు, ఏం చదువు తెలియదు. సో ఇలా నీ టైం అలా వేస్ట్ అయిపోతుంది. ఇలా వద్దు, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ సరిగా ఉండాలి. సో ప్రిపరేషన్ లో మనం చేసేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా మనం ఫాలో అవ్వాలి. అంతర్దృష్టి అభ్యసనం అని చెప్పేసి మనకి సైకాలజీలో ఒకటి ఉంటుంది. ఈ రోజు కూడా మన ఆబ్జెక్టివ్ లో అదే ఫాలో అవుతున్నాడు యూపీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ. యూపీఎస్సీ వాడేమో ఇరవై శాతం ఫాలో అయితే ఏపీపీఎస్సీ వాడు ఎనభై శాతం పైగా ఫాలో అవుతున్నాడు అంతర్దృష్టి అభ్యసనాన్ని. అంటే ఒక టాపిక్ పైన కంప్లీట్ బేస్డ్ ఆఫ్ నాలెడ్జ్ రావాలి. అలాగే అన్నింటిపైన ఈరోజు అగ్రికల్చర్ సెక్టార్ ఉంది, సర్వీస్ సెక్టార్ ఉంది, మరి ఇండస్ట్రియల్ సెక్టార్ ఉంది, వ్యవసాయ రంగం యొక్క ఎకానమీ. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఒకప్పుడు డైరెక్ట్ బిట్ ఇచ్చేవాడు ఈ మూడు రంగాల పైన ప్రతి రంగం పైన మంచి కమాండింగ్ వస్తూ ఈ మూడింటిని కలిపి ఒక నాలుగు వాక్యాలు ఇస్తున్నాడు, అందులో సరికానిది ఏది, లేదా ఏబిసిడి ఇచ్చి ఏబిసి సరి అయినవి, బిసిడి సరి అయింది, సి సరికాదు ఇలా ఇస్తున్నాడు. సో ఇలాంటివి చేయాలన్నప్పుడు అంతర్దృష్టి అభ్యసనం ఖచ్చితంగా అవసరం. అంటే ఎలా ఉండాలి, చాలా క్షుణ్ణంగా చదవాలి. ఈ రోజు చదివిన దాన్ని ఇదే చదివిన దాన్ని రేపు ఎల్లుండు తదుపరి రోజు నాలుగు రోజులు రివిజన్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవాలి. నువ్వు ఎంత ఎక్కువ చదివావు కాదు, చదివిన దాన్ని క్లారిటీగా ఉంచుకోవాలి. చదివేటప్పుడు కూడా వాడు ఫోకస్ ఎక్కడ చేసే అవకాశం ఉందో దాన్ని పసిగట్టగలగాలి. ఇలాంటి అప్రోచ్ వెళ్ళాలి. అంటే ఫస్ట్ ఎగ్జామినేషన్ తయారు చేసే పేపర్ తయారు చేసే నాడి మనం తెలుసుకోవాలండి క్లియర్ గా. ఈరోజు చూడండి ఒకసారి, మూడు వందల మార్కులు మెయిన్స్ ఉంటుంది కదా, ఈ మూడు వందల మార్కుల మెయిన్స్ లో వాస్తవంగా వాస్తవంగా వాడు ఇచ్చే పేపర్ స్ట్రాటజీని మనం పసిపెట్టినట్టయితే నువ్వే ముందుంటావు. అలా కాకుండా ఎన్ని పుస్తకాలు చదివినప్పటికీ కూడా నీకు ఇచ్చే ఈ మూడు వందలు బిట్లే. ఈ స్ట్రాటజీ మనం పసిగట్టాలంటే మనము ఈ అప్రోచ్ని ఫాలో అవ్వాలి. సార్ ఒకటి మనమైతే ఈ మెంటర్షిప్ లో నేను చదివే విధానం ప్రకారం చెప్తున్నాను. ఎలా సార్ చదివాం నా నా స్ట్రాటజీలో అంటే, ఒక బుక్ తీసుకున్నాం అనుకోండి, దానికి సంబంధించి ఏపీఎస్టీ చెప్తాను చూడండి. ఏపీఎస్టీ హిస్టరీ అంటేనే అనంతమైంది. నేను ఏపీఎస్టీ చదివేటప్పుడు ఏం చేశానంటే శాతవాహన అనే టాపిక్ ఒక బుక్లో తీసుకుని ఇంచుమించు నా దగ్గర చాలా ఎక్కువ ఉండే. రెండోది నేను ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ని రెండు వేల పద పద్నాలుగులో ఇక్కడ పదిహేను పదహారులో చాలా పెద్ద పెద్ద బ్యాచ్లు పడే, మరి దానికి బుక్ తయారు చేయాలి కదా, నేను కొంచెం ఎక్కువగానే బుక్స్ తీసుకున్నాను. ఇప్పుడు శాతవాహనులు తీసుకుని అన్ని బుక్స్ లో ఉన్న మ్యాటర్ అంతా కూడా ఒకేసారి చదివి ఒక బుక్ స్టాండర్డ్ తీసుకుని మిగతావన్నీ యాడ్ చేసుకునేవాడిని ఒకేసారి. మిగతా బుక్లు మరి చదవాల్సిన పని లేదు, ఓకేనా? అయితే మీకు నేను ఇప్పుడు మెంటర్గా ఉండడం వల్ల ప్లస్ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ నాలెడ్జ్ అండ్ ఈ యొక్క డేటా, నా యొక్క సమాచారము అన్ని కూడా మీకు నేను రాసుకున్నవన్నీ అందిస్తున్నాను. ఇందులో ఈ పదమూడు బుక్కుల నుంచి కూడా శాతవాహనులు, తర్వాత ఇక్ష్వాకులు, తర్వాత ఈ యొక్క విష్ణుకుళ్ళు, సారంఖ్యులు, బృహత్యాలు, తూర్పు చాళుక్యులు, ఈ విధంగా నేనేం చేశానంటే ఒక అద్భుతమైన నోట్స్ తయారు చేసుకున్నాను. నోట్స్ కూడా తయారు చేసేది ఎలాగా, ఈరోజు చదివిన సబ్జెక్ట్ మొత్తాన్ని తదుపరి రోజు చదివి ఆ ఒకటి ఫస్ట్ ఫస్ట్ స్ట్రాటజీలో మనం ఎలా చదవాలంటే మొత్తాన్ని ఒకసారి చదువుతాం. చదివేటప్పుడే నీకు క్లియర్గా అర్థమైపోతుంది. శాతవాహనులు అనగానే మరి ఈ యొక్క మెయిన్ గా ఒక సిక్స్టీ పర్సెంటేజ్ మనకు ఆటోమేటిక్ గా టిక్ పెట్టుకోవాలి. ఒక ఫార్టీ పర్సెంట్ వేస్ట్ మ్యాటర్ ఉంటుంది. అదేంటంటే గ్రూప్ వన్ కి పనికి వస్తుంది, గ్రూప్ టూకి వచ్చేసరికి అదంతా కూడా ఎనాలిసిస్ రూపంలో ఉంటుంది. ఇటువంటివి నెక్స్ట్ బాగా తెలిసినవి ఇవన్నీ ఎవరు చేసేయాలి. ఈ సిక్స్టీ పర్సెంటేజ్ ని క్లియర్ గా తీసుకున్న తర్వాత దీనిని నీట్ గా మనం చదివిన బుక్ చాలా ఇంపార్టెంట్. ఈ బుక్ ఎలా ఉండాలి సార్ అంటే రేపు నువ్వు మరలా నోటు అంటే ఎగ్జామ్ ముందు అంటే రివిజన్ చేయడానికి అనుకూలంగా ఉండాలి. ఆ తర్వాత నేను ఏం చేసేవాడిని, అండర్లైన్ చేసిన వాడిని రేపు చదివేవాడిని ఖచ్చితంగా. ఆ మూడో రోజు ఏం చేసేవాడిని, అందులో మరలా కష్టంగా ఉండేవి ఒక ఇరవై శాతం ఉంటాయి కదా, వాటిని హైలైట్తో పెట్టుకునేవాడిని. తర్వాత ఏం చేసేవాడిని, వారంలో ఒకసారి హైలైట్తో కష్టంగా పెట్టుకుని రివిజన్ చేసేవాడిని. ఇలా ఒకే సబ్జెక్ట్ని నాలుగు సార్లు వరుస రివిజన్ చేస్తే అంటే అన్ని పుస్తకాల్లో ఉన్న కాన్సెప్ట్ ఒకసారి చదివితే ఎంతో నాలెడ్జ్ వస్తుంది. దానితో పాటు ఇలా నాలుగు రివిజన్స్ వరుసగా వెళ్ళాలి. అంటే ఒకసారి మొత్తం చదివేసి మళ్ళీ కాదు, ఇలా వెళ్ళాలి. ఇప్పుడు నేను మెంటర్షిప్ లో కూడా మన మెయిన్స్ కి అదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నాను. ఒక సబ్జెక్ట్ ఈ రోజు చదివించామనుకోండి, ఈ రోజు ప్రణాళికలు అనే ఎగ్జామ్ పెట్టామండి చదివించి, దీనిని ఈ నెలలోనే నాలుగు సార్లు ఎగ్జామ్ కి వచ్చే విధంగా ప్లాన్ ఇస్తున్నాను. అంటే అలా రివిజన్ అవ్వాలి. అదే ప్రిలిమ్స్ కి మూడు సార్లు ఇచ్చాను, ఇప్పుడు దీనికి నాలుగు సార్లు నువ్వు దాన్ని చదివి ఎగ్జామ్ రాశావు, ఎలా పోతుందండి బిట్టు. రెండోది చదివేటప్పుడే బిట్టు ఈ రోజు చూడండి క్వశ్చన్స్ చూసారు కదా, సుమారుగా eight to nine types of questions ఇస్తున్నాడు మనకి. ఆ క్వశ్చన్స్ నే నేను ఫ్రేమ్ చేసి ఇస్తాను. నేను చదివేటప్పుడు నేను ఓన్గా ఫ్రేమ్ చేసుకునేవాడు, ఇప్పుడు నేను ఆ ఫ్రేమ్ చేసి మీకు ఇస్తాను. ఎలా ఈ యొక్క ఐచ్ఛికాలు కానివ్వండి, స్టేట్మెంట్స్ కానివ్వండి, ఒక సరి జతలిచ్చి సరికాని, జతలిచ్చి సరైంది, సరికాని విషయాలు పేర్కోండి, సరైన విషయాలు పేర్కోండి, ఒక జతపరచండి. ఇవన్నీ కూడా ఆ కాన్సెప్ట్ లో ఏ రోజుకు ఆ రోజే మనము క్లియర్ గా ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళాలి. చాలా ఇంపార్టెంట్. అయితే అప్పుడు నేను ఫాలో అవ్వలేంది, మీకు ఫాలో అయింది ఏంటంటే డైలీ టెస్ట్ ప్రాక్టీస్. ఎందుకంటే నాకు నేను టెస్ట్, నాకు ఎవరు మెంటర్షిప్ లేదు కనుక మీకు నేనున్నాను ఒక మంచి అన్నయ్యలా, ఒక కుటుంబ సభ్యులా. సో మీకు ఈ రోజు చదివిన దానిపై రేపు టెస్ట్ పెడతాం, ఆ టెస్ట్ ని అనాలిసిస్ చేస్తాం, మీరు ఎవరైతే అవ్వండి. ఈ టెస్ట్ పెట్టేటప్పుడు నూట యాభై మార్కులకి నూట ముప్పై ఫస్ట్ వచ్చింది, నీకు డెబ్బై వచ్చాయి, ఎందుకు తప్పు వచ్చాయి, నీకు నువ్వు ఎవరు చేసుకుని మెయిన్స్ వరకు ఇలాగే ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేసరికి నువ్వు ఆ టాప్ లోకి వెళ్తావు. సో చాలా ఇంపార్టెంట్ సార్. ఓకే, అయితే నేనేం చెప్తానంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కనుక వన్ is fifty తీస్తున్నారు, హండ్రెడ్ తీయమంటే ఉంటావు, కానీ మెయిన్స్ లా ఛాన్స్ ఉండదు. తొమ్మిది వందల ఉద్యోగాలు జోన్లో నువ్వు టాప్ టెన్లో ఉంటే నువ్వు అనుకున్న డీటీ కేడర్లో ఉంటావు, టాప్ ట్వంటీలో ఉంటే కిందకి వెళ్తావు, మరి టాప్ ఫిఫ్టీలోకి వెళ్తే ఏఎస్ఓ ఏదో వస్తుంది. ఓకే, ఏదైనా స్టేట్ కేడర్ పోస్ట్ కావాలన్నా జోన్లో టాప్ హండ్రెడ్లో ఉండాలి. మరి దీనికి ఎలా ఉండాలి సార్ ఒకసారి చూసుకోండి. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కే నువ్వు ఎంత బాధపడితే మెయిన్స్ లో ఖచ్చితంగా నీకు పూర్తి స్థాయిలో కమాండింగ్ ఉండి తీరాలి. మళ్ళీ అవకాశం కోల్పోయావో చాలా ఇబ్బంది. అందుకే ఖచ్చితంగా నేనే కాదు ఎవరో ఒక మెంటర్, ఖచ్చితంగా మంచి మెంటర్ని ఎంచుకోండి. మరి మంచి మెంటర్ ఉండాల్సిన క్వాలిటీస్ చూసుకోండి. సరే, నా తరఫు నేను చెప్పాను, నేను ఆల్రెడీ నువ్వు ఏది సాధించాలనుకుంటున్నావో దాన్ని సాధించి ఉన్నాను. మీకోసం కంప్లీట్ గా లాంగ్ లీవ్ పెట్టేసి ప్రిపేర్ మీ యొక్క మీకు గైడెన్స్ ఇవ్వడానికి మరియు నా గ్రూప్ వన్ ప్రిపరేషన్ కోసం నేను స్టిల్ ప్రిపరేషన్ సార్ రెండు వేల పదహారు ఎగ్జామ్ లో సెలెక్ట్ అయిన తర్వాత నుంచి కంటిన్యూ ప్రిపరేషన్ ఉన్నాను. నేను నా కోసం తయారు చేసుకుంది మీకు ఈజీగా ఇవ్వగలుగుతున్నాను. ఎవరో కోచింగ్ సెంటర్ లాగా వీటిలాగా వాటిలాగా కాదు. సో మనకు ఆఫ్లైన్ కోచింగ్ ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి, అది పక్కన పెడితే నేను నా కోసం తయారు చేసుకుంది మీకు ఇస్తాను ఈజీగా. సో నేను ప్రత్యేకించి చేయాల్సిన అవసరం లేదు, అది గుర్తుంచుకోండి. అయితే మంచి మెంటర్కు ఉండాల్సిన లక్షణాలు ఎవరికి ఉంటే అక్కడ తీసుకోండి. సార్ లైవ్ ఆన్లైన్ రికార్డింగ్ క్లాసులు దయచేసి వద్దండి, ఐదు వేలు పెట్టేశారు ఒక్కొక్కటి. సో దయచేసి ఆన్లైన్ రికార్డింగ్ క్లాసులు జోలికి పోవద్దు. రికార్డింగ్ క్లాస్ వినలేదు సార్, ఎన్నిసార్లు వింటాం రికార్డింగ్ క్లాస్? రికార్డింగ్ క్లాస్ ఎప్పుడు వినగలరంటే ఈ రోజు లైవ్ క్లాస్ అయింది, మిస్ అయ్యావు, అదే రోజు నువ్వు రికార్డ్ అయిపోయి ఉంటుంది, అది వినాలి. చాలా మంది లైవ్ క్లాస్ అంటే ఏ విధంగా అనుకుంటారంటే, సార్ మీరు లైవ్ క్లాస్ అన్నారు కదా, మేము ఆ టైంకి హాజరు కాకపోతే అంటారు. హాజరు కాకపోతే ఆ రోజు ఏదో ఒక టైంలో వినాలి, అది బాగుంటుంది. అంతేగాని ఆఫ్లైన్ ఫీలింగ్ వస్తుందండి లైవ్ లో. లైవ్ లో నీకు ఆఫ్లైన్, నీకు నీ ముందు నేను ఉన్నట్టు ఉంటాను. So offline feeling daily four hours live ఉంటుంది నాది, అర్థమైందా? సో ఇలా లైవ్ క్లాసులు చెప్పేది, రెండు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీకు ఏ డౌట్ వచ్చినా సాల్వ్ చేసేవాడై ఉండాలి. ఆన్లైన్ నీకు చెప్పాను నేను ఆల్రెడీ, మన మెంటర్షిప్ లో ఏ విధంగా ఉంటుందంటే కంప్లీట్ గా క్లాస్ లో నీకు ఏ డౌట్ అడిగినా వెంటనే రెస్పాండ్ అవుతాను. పర్సనల్ గా ఇంకేదైనా పని ఉంటే, ఏదైనా పని ఉంటే వెంటనే ఫోన్ కూడా చేసి ఇస్తాను. రెండవది, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమాచారం ఏదో పెద్దగా పోతుంది అన్నట్టు ప్రింట్ ఎవరు, నేను ప్రింట్ ఇస్తున్నాను, మీరు అక్కడ జెరాక్స్ తీసుకోవచ్చు. ఇంకా చాలా మందికి నేను ఇక్కడ బుక్స్ ప్రింట్ చేస్తున్నాను, ప్రింటింగ్ కాస్ట్ కే ప్రింటింగ్ కాస్ట్ కే బుక్స్ మీకు పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాను, అర్థమైందండి? నెక్స్ట్ గైడెన్స్, నిరంతరం మోటివేట్, నేను నిరంతరం మోటివేట్ చేస్తూ ఉంటానండి. చాలా మంది అనేది ఒకటే, సార్ మీ పడుకుని పోయినా మీరు లేపు చదివిస్తున్నారు, చాలా రుణపడి ఉంటాం సార్, ఎంతమంది ఎన్ని మెసేజ్ పెట్టారు, దాన్ని ఇది అవ్వట్లేదు. కానీ ఒకటి, గైడెన్స్ లేకపోతే చాలా కష్టం, డైరెక్షన్ అండ్ గైడెన్స్. ఓకే, ఇంకోటి అందరికంటే బెస్ట్ పాలసీ నీ విన్నర్, అది చూసుకోండి. ఓకే, ఇలాంటి లక్షణాల కంటే ఇంకా మంచి లక్షణాలు ఉంటే మీరు తీసుకోండి. ఎందుకంటే ఒక బెస్ట్ మెంటర్ ఉంటే ప్లస్ ఏంటంటే చెప్తున్నాను సార్, ఈ యొక్క తొమ్మిది వందల ఉద్యోగాల్లో ఇప్పుడు నువ్వు మిస్ అయితే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఓన్గా చదువుకోవచ్చండి. నేను ఇప్పుడు చెప్పిన ప్లాన్ కూడా ఓన్గా నువ్వు చదువుకున్నట్టే, నువ్వే చదవాలి, నువ్వే చదవాలి. నేను గైడెన్స్ ఇస్తాను, మెంటర్గా ఉంటాను, లైవ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సుత్తి లేకుండా సోది లేకుండా టాపిక్ ని బోర్ కొట్టనివ్వకుండా ఎక్కడైతే అవసరం దానికే వెళ్తాను. ఇంకా ఆ యొక్క వేస్ట్ మ్యాటర్లన్నీ చెప్తూ కాదు, డైరెక్ట్ గా లైవ్ లో మనతో నువ్వు బుక్ చదువుతుంటావు, నీ బుక్ ముందు పెట్టుకుంటావు, నేను లైవ్ చెప్తుంటాను. ఇంకా రాయడాలు పూయడాలు ఎనాలిసిస్ చేసుకుంటాం, దాని మీద ఎగ్జామ్ పెడతాను, రాస్తావు, వెంటనే స్ట్రాటజీ ప్రకారం మనం ముందుకెళ్తాం. ఇది ఇంకోటి ఏంటి, రికార్డులు కూడా డిజిటల్ బోర్డు తీసుకున్నాం, రికార్డు క్లాసులు కూడా మొత్తం పెట్టేస్తాను, అది కూడా కావాలంటే చూసుకోవచ్చు, అది అవసరం లేదు కూడా, ఒకవేళ కావాలంటే అది కూడా నేను అందిస్తున్నాను. సో ఇలా మీరు ఎప్పుడైనా ఒక బెస్ట్ మెంటర్ ప్లేస్ పక్కన ఉంటే ఏమవుతుందంటే ఎంత సమాచారం నువ్వు గ్యాదర్ చేసుకోలేవు. సార్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉందండి, సైన్స్ రిపోర్ట్ మ్యాగజైన్ నువ్వు చదవలేవు, డౌన్ టు ఎర్త్ నువ్వు చదవలేవు, పిఐబి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయలేవు, వెబ్సైట్స్ గ్యాదర్ చేయలేవు. మరి ఇవన్నీ కూడా ఎలా? మరి మార్కెట్లో ఉన్న ప్రతి బుక్ నా టేబుల్ మీద ఉంటుంది, ప్రతి బుక్ లో మంచి మ్యాటర్ ఏదైనా ఉంటే దాన్ని కూడా నేను మీకు అందిస్తాను. సో ఇవన్నీ అందించలేవు, ఇలా క్వశ్చన్స్ నువ్వు ఫేమ్ చేసుకోలేవు. ఇవన్నీ నువ్వు చేయాలనుకుంటే కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలతో లైవ్ క్లాసులు ఇస్తున్నాము, రికార్డ్ క్లాసులు ఇస్తున్నాము, నాలుగు సబ్జెక్టులు టెస్ట్ సిరీస్ ఇస్తున్నాము, అన్ని ఫ్రీ, అన్ని రకాలుగా మీకు ఇస్తున్నాం. అయితే మార్చి ఐదు లోపు మాత్రమే, మార్చి ఐదు లోపు సార్. ఇది కూడా చాలా మంది స్టూడెంట్స్ చాలా డిప్రెషన్ లో ఉన్నారు కనుక పెట్టాం. ఫైవ్ థౌసండ్ కోర్స్ అండి. మార్చి ఐదు తర్వాత ఈ కోర్స్ రేట్ మేము పెంచుతున్నాం, ఎందుకంటే తక్కువ చులకనగా చూసే పరిస్థితులు ఉన్నాయి కనుక. సో అందువలన మరి ఈ యొక్క త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అని పెట్టాం. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే ఏంటంటే చాలా మంది అంటారు ఇది తీసుకుంటే మెయిన్స్ ఉండదు ఏంటంటే, మెయిన్స్ ఉంటుంది సార్. ఇప్పుడు మీరు మెయిన్స్ లో రాలేదనుకోండి, next group two prelims and mains అది కూడా మీకు ఇస్తాము. అలాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్, ఏపీపీఎస్సి, సచివాలయం, ఏ నోటిఫికేషన్ వచ్చినా లైఫ్ టైం. ఇది మార్చి మార్చి ఫస్ట్ వీక్ వరకే మీకు ఆఫర్ ఇస్తాం. ఎందుకంటే డిప్రెషన్ ఉన్న స్టూడెంట్ ఎంకరేజ్ చేయడానికి ఈ కోర్సు మేము ఇచ్చాం, అర్థమైందా? అంతేగాని వేరే కాదు. దీనికి కూడా చాలా పూర్ స్టూడెంట్స్ ఉన్నారు కనుక వెయ్యి రూపాయలు ఇన్స్టాల్మెంట్స్ కూడా ఇప్పుడు పెట్టాం. ఈ ఇన్స్టాల్మెంట్లు తీసుకోండి. ఇది తీసుకుంటే ఇది మీకు యాక్సెస్ ఉంటుంది. ఇదే కాదు, ఏ కోర్సు నువ్వు లైఫ్ లాంగ్ తీసుకున్నా ఇది ఒక ఆఫర్, ఈ ఆఫర్ కోర్సు మీరు తీసుకోవచ్చు. Okay sir. Next medium problem, Telugu medium English medium అంటే ఒక సలహా సార్, అంతా తెలుగు మీడియంలోనే ఉంటుంది మొత్తం. క్లాసెస్ క్లాసెస్ లో సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ ఉందండి అంతా. సార్ ఈ రోజుల్లో ఎవరండి తెలుగు యూజ్ చేస్తున్నారు? మనం యూజ్ చేసే ప్రతి వర్డ్ ఇంగ్లీషే, కాకపోతే తెలుగులో రాస్తున్నాం, మీకు అర్థమైపోతుంది. సినిమాలు తెలుగులో అర్థమవుతాయి, సబ్జెక్ట్ అర్థం కాదా? కానీ నా సలహా ఏంటంటే మీకు బెస్ట్ మెంటర్ గా మీరు తీసుకున్న తర్వాత మీకు English medium books, English medium test series టెస్ట్లు నేను సజెస్ట్ చేస్తాను. అంటే అవన్నీ కూడా పంపిస్తాం. అంటే బుక్స్ చెప్తాను, అవి కొనుక్కోండి, క్లాస్ ఆధార్ కార్డు. ఓకే, అది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి సలహా సలహా లేదంటే కేవలం తెలుగు మీడియంలోనే మీ క్లాసులు ఇవన్నీ కూడా ఈసారి మనం చేస్తున్నాం. సో ఈ విధంగా చూసుకోండి సార్. మరి ఆఫ్లైన్ మార్చి పద్దెనిమిది నుంచి విజయనగరం ఉంటుంది. The best faculty in state. Okay sir. మరి నేను RS Reddy ఎకానమీ, మరి అదేవిధంగా శైలేంద్ర రెడ్డి గారు మరి పాలిటీ, మరి శంకర్ సార్ రాఘవరావు గారు ఏపీ హిస్టరీ, మరి అదేవిధంగా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి హరనాథ్ గారు ఒక మంచి టీంతో ఆఫ్లైన్ బ్యాచ్ కూడా మార్చి పద్దెనిమిది నుంచి విజయనగరంలో ఉంటుంది. ఓకే సార్. మరి ఈ విధంగా నెక్స్ట్ మొన్న మెంటర్షిప్ లో మీరు చూసే ఉంటారు సార్, లాస్ట్ మంత్ లో నేను చేసిందల్లా కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొదటి రెండు రోజులు కాదు, తర్వాత seventy plus score six members వచ్చింది, sixty plus twenty five twenty members వచ్చింది. వీళ్ళందరూ కూడా చెప్పింది ఒకటే, మీ స్మార్ట్ నోట్స్ బాగా యూజ్ అయ్యాయి, మీ బాక్స్ ఐటమ్స్ బాగా యూజ్ అయ్యాయి. అలాగే పేపర్ అనాలిసిస్ కూడా ఈసారి చేస్తున్నాం. ఫ్యూచర్ క్విజ్ వారంలో ఓ రెండు గంటలైనా మీరు చదివిన దానిపైన క్విజ్ పెడతాను లైవ్ లో, క్విజ్ పాల్గొందరు. ఇలా ఇంటిగ్రేటెడ్ గా వెళ్దాం. ఈ కోర్సు లింక్ లో డిస్క్రిప్షన్ ఇస్తాను. చాలా మంచి కోర్సు. ఈ కోర్సు ఆఫర్ కి మేము త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాం కనుక సార్, ఒక్క కోర్సు ఒక్క ఎస్ఎన్టీఏ ఒక ఎకానమీ ఐదు వేలకి పెడుతున్నారు సార్. మొత్తంగా కూడా నేను ఈ ఆఫర్ పెట్టాను, ఉపయోగించుకుని ఉపయోగించుకోండి. టైం వేస్ట్ చేయకుండా చదువుకోండి. అందరికీ ఆల్ the best. Okay, మీకు సదా అన్ని సమయాల్లో ఇప్పుడు ఎలా అయితే అందుబాటులో ఉన్నానో ఎగ్జామ్ మెయిన్స్ వరకు కూడా అదే విధంగా అందుబాటులో ఉంటానని మీకు చెప్తూ మీ R S Reddy sir. Thank you.